Adilabad పట్టణంలోని కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయం సందర్శకులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజల రాకతో సందడిగా మారింది. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. శ్రీ అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన నేపథ్యంలో శ్రీ గోపాలకృష్ణ మఠంలో శ్రీ శ్రీరామ ద్రాయణంపై ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు జరిగే శ్రీ కృష్ణానంద ప్రవచనాల కార్యక్రమానికి రావాలని సుందర చైతన్య భక్తులు ఆయనకు ఆహ్వానం పలికారు. ఆహ్వాన పత్రికను కేఎస్ఆర్ అందజేశారు. అలాగే బేలమండల బాధిత రైతులు సైతం శ్రీనివాసరెడ్డిని కలిసి గూడు చెప్పారు. అయితే బేలమండలం గుండా వెళ్లే టూ లైన్ బైపాస్ రోడ్డు నిర్మాణ పనులకు ఆపే విధంగా చూడాలని, తమకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా సర్వేలు చేపడుతున్నారని ఆయనకు విన్నవించారు. రోడ్డు నిర్మాణంలో తమ భూములు కోల్పోయే ప్రమాదం ఉందని, ఆ భూములపైన ఆధారపడి జీవనం సాగిస్తున్నామని తెలిపారు. ఆయన సానుకూలంగా స్పందించి వారికి తానున్నానంటూ భరోసా కల్పించారు. అనంతరం పట్టణంలోని ఎనిమిదో వార్డులో కేఆర్కే కాలనీకి చెందిన ఆదివాసీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఆర్కే శేషారావు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనకు కంది శ్రీనివాసరెడ్డి కండువా కప్పి పార్టీలకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ అడ్డి పోచారెడ్డి, ఆదివాసీ district cell chairman Chadmiki Anandarao, senior నాయకులు బూర్ల శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు డిమాండ్ చేయించి చెప్పాను.
భూమి లేదు సార్, రెండు ఎకరాలు ఎకరంన్నరనే ఉంది. అందువల్ల మేము ఇది చేస్తున్నాం.
ఆపరేషన్ చేసింది.